INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎల్లారెడ్డిపేట సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి, ZPTC చీటీ లక్ష్మణరావు, సింగిల్ విండో చైర్మన్ గుండారపు కృష్ణారెడ్డి, ఎంపీటీసీలు పందిర్ల నాగరాణి, ఎలగందుల అనసూయ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. విద్యార్థులకు నిర్వహించిన క్రీడల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేసిన సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి, ZPTC చీటీ లక్ష్మణరావు, సింగిల్ విండో చైర్మన్ గుండారపు కృష్ణారెడ్డి, ఎంపీటీసీలు పందిర్ల నాగరాణి, ఎలగందుల అనసూయ. కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు హనుమాన్లు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Now I request our uh, beloved Z P T C Sri Chiti Lakshman Rao sir to please render his speech.
అందరికీ నమస్కారం. నమస్కారం. ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన మీ అందరికీ, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని సభాధ్యక్షుడు గౌరవ హెచ్ఎం హనుమాన్ సారు, అలాగే గౌరవ సర్పంచ్ వెంకటరెడ్డి గారు, అలాగే ప్యాక్ చైర్మన్ కృష్ణారెడ్డి గారు, గౌరవ ఎంపీటీసీ చెల్లెలు నాగరాణి నరసయ్య గారులకు, అలాగే ఎస్ఎంసీ చైర్మన్లు, గౌరవ ఇద్దరు ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే ఉపాధ్యాయ బృందం, ఎస్ఎంసీ చైర్మన్, గ్రామస్తులందరికీ, పెద్దవాళ్ళందరికీ, పిల్లలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా గణతంత్ర దినోత్సవ సందర్భం గురించి చెప్పాల్సి వస్తే పిల్లలు మాట్లాడిన తర్వాత ఇక్కడ మాట్లాడడానికి ఏం లేదు. ఎందుకంటే పిల్లలు బ్రహ్మాండంగా ఇప్పటివరకు నాకు తెలియని విషయాలు ఎన్నో చెప్తా ఉన్నారు. గణతంత్ర దినోత్సవం ఎలా వచ్చింది, ఆ సందర్భంగా మనం చేసుకున్న పనులేంటి, ఆ సందర్భంగా రాజ రాజ్యాంగం ఏంటి, అంబేద్కర్ గురించి, అంబేద్కర్ గారి గొప్పతనం గురించి పిల్లలు చాలా విపులంగా చెప్పారు. మళ్ళీ ఒకసారి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆ మహనీయుల త్యాగ ఫలితంతో మనం సాధించుకున్న ఈ దేశంలో రాయించుకున్న ఈ రాజ్యాంగం కూడా గౌరవించుకుంటూ మన తెలంగాణ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఇంత మంచి స్కూల్ నిర్మాణం చేసుకుని ఈ రోజు ఇంతమంది పిల్లలు బ్రహ్మాండంగా కార్పొరేట్ పిల్లలు స్కూల్ పిల్లలకు ధీటుగా మాట్లాడుతూ ఉన్నారు ఇంగ్లీష్ లో అంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎన్నో ప్రైవేట్ స్కూల్లో ప్రోగ్రామ్ అటెండ్ అవుతా ఉంటుంది కానీ ఈ రోజు పిల్లలు ఎంత బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారంటే నేను మన మన ప్రభుత్వ పాఠశాలలో కూర్చున్నానా ప్రైవేట్ పాఠశాలలో కూర్చున్నానే అంత చాలా బాగా అనిపించింది. అందుకోసం ఒక రెండు మూడు వీడియోలు నేను రికార్డ్ చేసిన వీడియో రికార్డ్ లేదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు స్పెండ్ చేస్తా. చాలా సంతోషం. అదే ఇన్స్పిరేషన్ తోని మీరు బ్రహ్మాండంగా చదువుకొని ఈ రోజు ముందర స్టేజ్ పైన కూర్చున్నారు. భారత మాతలు, డాక్టర్ అమ్మలు, వకీళ్ళు, ఏది ఎస్పీలు, రకరకాల వేషధారణతో వస్తున్నారు. భవిష్యత్ రోజుల్లో కూడా మీరు బ్రహ్మాండంగా చదువుకొని మంచి ఉన్నత స్థానంలో ఉండాలి. ఏదైతే మీరు ఇప్పుడు డ్రెస్సులు వేసుకున్నారో ఇవన్నీ వాటికి న్యాయం చేయాలంటే మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రుల్ని హ్యాపీ చేయాలి. వచ్చే రోజుల్లో మీరు మంచిగా చదువుకొని గొప్ప ఉన్నత స్థానంలో ఉంటే మీ తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ప్రధాన ఉపాధ్యాయులు హనుమల్లు హనుమల్లు గారికి, అదేవిధంగా మండల్ పరిషత్ ప్రైమరీ స్కూల్ కుబేర స్వామి గారికి, గౌరవనీయులు పెద్దలు జేపీ జేపీటీసీ లక్ష్మణ్ రావు గారికి, అదేవిధంగా ఎంపీటీసీలు నాగరాణి సోదరి నాగరాణి సూయ, పిఎస్సిసి చైర్మన్ కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా చైర్మన్ షైనా సోదరి షైనాజీ అఫ్జల్ గారు, అదేవిధంగా మిత్రులు నా క్లాస్మేటు సురేందర్ హరీష్ హరీషు బ్రహ్మచారి గారు, గోపాలాచారి గారు, మా మల్లేశం కొడుకైన బ్రహ్మచారి గారు, పేరు పేరున వేదిక మీద ఉన్న పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన టీచర్స్ మరియు టీచర్ అమ్మలకు కూడా ధన్యవాదాలు. నిజంగా చాలా సంతోషకరం. ఇవాళ ఇంత టైం కూడా స్పెండ్ చేయడం అనేది ఈ థర్టీ ఫస్ట్కు నా పదవి సర్పంచ్ పదవి అయిపోతుంది కాబట్టి కాసేపు పిల్లలతోని నా ఊరు మన ఊరు మన బడి అనే ఆలోచనతోని మన పిల్లలతోని ఓ రెండు నిమిషాలు మాట్లాడాలనే ఉద్దేశంతో ఇంత టైం స్పెండ్ చేయడం జరిగింది. ఒకటే రెండు నిమిషాలు ఏంటంటే నాకు గుర్తొచ్చినాయి, గతంలో మేము కూడా ఈ పిల్లలనే ఇదే స్కూల్లో మేము కూడా చదువుకున్న రోజులలో మాకు అప్పుడు మీరు చూసుంటారు కొంతమంది, హై స్కూల్ అనేది పెద్దబడి అనేది చాలా బ్రహ్మాండంగా ఉండేది. దాన్ని తొలగించడానికి గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా బాధపడ్డ రోజులు. మేము చదువుకున్న టైంలో గుడి డొనేట్ అంటే లడ్డు నేనే ఇస్తానని డిసైడ్ అయినా, నేను లడ్డు తీసుకొస్తే అందరికి పంచామంటే మా శ్రీనివాసరెడ్డి సార్ ఏమన్నారంటే, లడ్డు మేము తెచ్చుకున్నాం ఆల్రెడీ, నువ్వు బిల్లు కడితే చాలన్నాడు. ఎందుకంటే పిల్లలందరికీ లడ్డు పంచాలనే ఆలోచన కూడా ఈసారి అందరికీ లడ్డు ఇస్తామని డిసైడ్ అయినా, కాకపోతే ఏంటంటే మా సీనియర్ ఏమన్నా అంటే ఆ బిల్లు కట్టు, లడ్డు అనేది మేము తెచ్చుకున్నాం అన్నాడు. Okay, thank you. అంతానా కూడా అయోధ్య రామ మందిరం ఐదు వందల సంవత్సరాల మన చిరకాల స్వప్నం. అటువంటి రామ మందిరం నిర్మాణం అయిందంటే వాళ్ళ ప్రతి మనిషి గుండెల్లో ఉంది కాబట్టి ఆ టైంలో కూడా నేను అయోధ్యకు వెళ్ళిన నైన్టీ టూలో మనిషికి ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు వసూలు చేసి నూట ఎనభై రూపాయలు నాకు జమ చేసి ఎల్లారెడ్డిపేట మండల తరఫు నుంచి నన్ను పంపితే నేను లక్నోలో అరెస్ట్ అయినా. అది కూడా మీకు తెలవాలి, ఎందుకంటే మీరు నలుగురు చెప్పాలి కాబట్టి. ఇప్పుడు మీ హెచ్ఎం కూడా ఫొటోస్ పంపించిన అప్పటి కటింగ్లు ఉంటాయి కదా, అప్పుడు ఈ కెమెరాలు ఇప్పుడు అందరు పిల్లల దగ్గర కూడా కెమెరా ఫోన్లు వచ్చినాయి. ఆ టైంలో కూడా అయోధ్యకు పోవడం జరిగింది. అంటే ప్రతి దాంట్లో ఒక దృష్టి పెట్టి ఏదైనా అనుకుంటే సడన్ మనీ ఏది అనుకున్నా కలలు కంటే వెంటనే కాదు, దానికోసం కృషి, దానికోసం పబ్లిక్ సేవ అంటే మన మనసుల నుండి వస్తే కనుక ప్రతిదీ సాధ్యమైతే, సాధ్యం కానిది అనేది ఏముండదు. పిల్లలందరూ కూడా ఒక డ్రీమ్ అనేది, ఒక గోల్ అనేది పెట్టుకొని మీ పేరెంట్స్కి, ఇప్పుడు ఇందాకనే నా ఆలోచన వచ్చింది, ఈ పిల్లలను చూస్తే వాళ్ళ ఈ పిల్లలిద్దరు నాకు తెలియదు, కానీ బాలకృష్ణ కొడుకు అని మేదర్ బాలకృష్ణ కొడుకులు అనుకుంటాను నేను, అంటే ముద్ర అట్లా కనబడుతుంది వాస్తవా? Yes sir. అంటే కొంతమంది పిల్లలను చూస్తే తల్లి పోలికలు తండ్రి పోలికలతోని చాలా మంది పిల్లలు నాకు పలానా అబ్బాయి వాళ్ళ కొడుక, పలానా అమ్మాయి వాళ్ళ బిడ్డనా అని నేను చూస్తున్నా. అట్లా గుర్తింపు అంటే మిమ్మల్ని చూడంగానే మీ తండ్రి తల్లిదండ్రులు గుర్తొచ్చారంటే మీరు మీ తల్లిదండ్రులకు మంచి పేరు, ఒక గర్వంగా ఉండే రకంగా మీరు చదువుకుంటూ మీకు విద్యలు నేర్పిన గురువులకు వాళ్ళకు కూడా మంచి పేరు వచ్చే రకంగా, అదేవిధంగా మన ఎల్లారెడ్డిపేట హై స్కూల్లో చదివినందుకు ఈ హై స్కూల్లో మేము చదివినా ఇక్కడ నుంచి బాగుపడ్డామని మీరు పేరు చేస్తే కనుక మాలాంటి పెద్దలు కానీ గ్రామ ప్రముఖులైన గ్రామ ప్రజలు కూడా సంతోషిస్తాం. మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. అది నా హయాంలో నేను సర్పంచ్ అనేది నా హయాంలో కట్టడం అనేది కూడా నిజంగా పిల్లలందరూ దయచేసి మన గౌరవ మంత్రివర్యులు మన స్థానిక ఎమ్మెల్యే గారైన కేటీఆర్ గారికి చప్పట్లతోని, ఎందుకంటే ఆయన కనుక ఎమ్మెల్యే ఇక్కడ లేకపోతే ఈ హై స్కూల్ అయ్యేది కాదు వాస్తవానికి. అంటే ఎవరు మంచి పని చేస్తే వాళ్లకు కృతజ్ఞతలు తెలపాలి, పొగడాలి, హండ్రెడ్ పర్సెంట్ అది. అది దానికి గాను మరియు ఈ స్కూల్తో నాకు అనుబంధం ఏంటంటే చిన్నప్పుడు అంటే ఎయిటీ టూ ఎయిటీ ఫోర్ ప్రాంతాన అప్పుడు నాకు రాజకీయ అనుభవం లేదు, నాకు ఎలాంటి తెలియని టైముల్నే ఇక్కడ శ్రీనివాస్ అని, వడ్లల్ల శ్రీనివాస్ అని ఇప్పుడు కంతి శ్రీను అంటారు, హై స్కూల్ దగ్గరనే ఉంటాడు. విద్యా కమిటీ అనేది ఇప్పుడు పిల్లలు ఉంటేనే పేరెంట్స్ను విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నుకుంటారు ఇప్పుడు. అప్పుడు ఏంటంటే మా ప్రెసిడెంట్ వెంకరెడ్డి గారు సర్పంచ్ ఉన్న టైంలో ఈ విద్యా కమిటీ అనేది మాకు తెలియదు. మేము పిల్లలు మేము ఆడుకుంటూ అంటే టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ అయినాక బయట ఆడుతున్నాం టైంలో క్రికెట్ ఆడేటప్పుడు. ఆ టైంలో దాదాపు ఎంతమంది ఇప్పుడు వచ్చి ఇప్పుడు మన గ్రామ ప్రముఖులు వచ్చి అక్కడ కూర్చున్నారు. అట్లే అలా ఉన్న వాళ్ళ దాంట్లో ఎలాంటి అనౌన్స్ చేసి చైర్మన్ అనేది ఎన్నుకోవాలి ఇట్లా అనేది ఎవరు చెప్పలేదు. వచ్చిన వాళ్ళ దాంట్లో లక్ష్మణరావు బెటరా, కృష్ణారెడ్డి బెటరా, ఇద్దరికి చేతులు ఎవరు అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళు చేతులు ఎవరైతే వాళ్ళు ప్రెసిడెంట్ అయ్యేది. ఆ టైంలో ఎయిటీ టూ ఎయిటీ ఫోర్ ప్రాంతాన మేమంతా హై స్కూల్ కానీ గ్రౌండ్లో ఆడేటోళ్ళం. ఆ టైంలో శ్రీనివాసులు, ఆ టైం నక్సలైట్ మూవ్మెంటు, యమగడ్డ బాలరెడ్డి కూడా మంచి ఊపి మీద ఉన్నాడు, జేబులో బాంబులు పెట్టుకొని స్కూల్కి వచ్చిండు. ప్రెసిడెంట్ వెంకటరెడ్డి అది కొత్తమల్లి ఇంకా ఉన్నాడు, కొత్తమల్లి కూడా వచ్చిండు, నాకు గుర్తున్నది. అయితే మీరు అందరూ కలిసి లక్ష్మణరావు బెటరా కృష్ణారావు అనే వరకు చేతులు ఎవరితే ఆయన్ని చైర్మన్. ఆ టైంలో మాకు తెలియదు, మేము పిల్లల్ని ఖచ్చితంగా కూర్చున్నాం. ఇలా ఎవరు బెటరు అని అని నేను కూడా పోటీలు ఉంటాను. ఆ టైంలో నేను కూడా పోటీలు ఉంటాను, నాకు తెలియదు, నన్ను వేరే వాళ్ళు తోలుకొచ్చు. నలభై మంది నాకే చేతులు ఆడారు. అప్పుడు అప్పుడు ప్రెసిడెంట్ వెంకరెడ్డి ఏమన్నా అంటే బచ్చకాడు నేను అద్దు వయసు చేద్దామని చెప్పి ఆ టైంలో బండారు బాలాజీ చైర్మన్ చేసారు ఆ టైంలో. అంటే నాకు గుర్తొచ్చింది. అదే ఆ టైంలోనే నేను కూడా విద్యా కమిటీ చైర్మన్ కావాలనే ఆలోచన ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఇప్పుడు ఆ సందర్భం వచ్చి చెప్పడం జరిగింది. ఆ టైంలో కూడా ఈ హై స్కూల్లో నేను చేసేది కూడా చెప్పాలి మీకు. చింత చెట్లు ఉండే, చింత చెట్లు మేము ఆడేది. ఆ చెట్లన్నీ తీసిన తర్వాత కొబ్బరి చెట్లు అనేది మీ మన హనుమల్లు సార్ అన్ని తీసేసింది. కలకల అనిపించింది మాకు. అంత పెద్ద చెట్లు కేవలం నేను కూడా అప్పుడు ఐదు రూపాయలు ఏడు రూపాయలకు ఒక చెట్టు తెప్పించి కొబ్బరి చెట్టు దాదాపు ఒక నలభై యాభై చెట్లు పెట్టింది నాకు గుర్తుంది. ఈ వేదిక ద్వారా మీకు తెలుపుతున్నాం. అదేవిధంగా మళ్ళీ ఇంకో విషయం పిల్లలందరికీ తెలవాలి. ఎందుకంటే చిన్నప్పుడు మా దగ్గర ఐదు పైసలు పది పైసలు ఈ టీచర్లు వసూలు చేసి మాకు చక్కెర గోళీలు ఇచ్చేది, వాళ్ళు లడ్డూలు తినేది రూమ్లల్లా. ఈ పిల్లలందరూ ఏంటంటే అటే చూస్తున్నారు, ఆ టీచర్ ఏం తింటుండో, ఈ టీచర్ అరే మన డబ్బులు వసూలు చేసి వాళ్ళు లడ్డూలు తింటుండ్రు, మనకు చక్కెర గోళీలు ఇచ్చారు అని ఆ టైంలో మేము అనుకున్నాం. కానీ ఇప్పుడు టీచర్ల జేబులో నుండి కూడా తలా ఇంత డబ్బులు వేసుకొని ఈ పిల్లలకు లడ్డూలు అనేది వస్తుంది. వాస్తవం కాదా? మా టైం అట్లుంటే మీ టైం ఇట్లున్నది. దీనికి కూడా సంతోషమే. అయితే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా సోదరి నాగరాణి గుర్తు చేసింది ఐదు వందల ఏళ్ల క్రితం అయోధ్య గురించి. ఆ టైంలో కూడా నైన్టీ టూ ప్రాంతాన కూడా మన ఎల్లారెడ్డిపేట నుంచి ఈ పిల్లలకు తెలియదు, రేపటి భవిష్యత్తు పిల్లలు కాబట్టి.
సభ అధ్యక్షత వహిస్తున్న హెచ్ఎం సార్ల గారికి మరియు జెడ్పీటీసీ చీటి లక్ష్మణన్న గారికి మరియు సర్పంచ్ వెంకటరెడ్డి అన్న గారికి, కృష్ణారెడ్డి అన్న గారికి మరియు ఏఎంసీ చైర్మన్లకు, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఎల్లారెడ్డిపేట గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము అని అంటే, గణతంత్ర దినోత్సవం మనం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కనుక మనం గణతంత్ర గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే రాజ్యాంగం రాయడం వల్లనే మేము ఈరోజు ఎంపీటీసీలుగా గెలిచి మీ ముందు నిల్చోవడం అనేది జరిగింది. రాజ్యాంగం లేకపోతే ఐదు సంవ ఐదు వందల సంవత్సరాల కల అనేది మన రామ మందిరం కూడా కాకపోయేది. అందుకోసం అననే గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. Thank you very much అందరికీ.
ఈరోజు ఎల్లారెడ్డిపేట హై స్కూల్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి హెచ్ఎం హనుమాన్ సార్ గారికి, అలాగే ముఖ్య అతిథులు అయినటువంటి గ్రామ సర్పంచ్ నేవూరు వెంకటరెడ్డి గారికి, మన ఆత్మీయ అతిథులు గౌరవనీయులు జెడ్పీటీసీ చీటి లక్ష్మణరావు గారికి, అలాగే ఎంపీటీసీ వన్ పందిల నాగరాణి గారు, టూ అనసూయ గారు, ఎస్ఎంసీ చైర్మన్ మరియు రెండు పాఠశాలల హెచ్ఎంల గారికి మరియు ఎస్ఎంసి చైర్మన్లకు, పాలకవర్గానికి, అలాగే రెండు పాఠశాలల యొక్క ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందాలకు మరియు గ్రామ పుర ప్రముఖులకు పుర ప్రముఖులకు, జైభీం యువత సభ్యులందరికీ కూడా నా యొక్క డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇందాక మన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది, పిల్లలందరూ వినాలి. గణతంత్ర దినోత్సవం మనం ఎందుకు జరుపుకుంటామో స్పష్టంగా మన గోపి సార్ గారు కానీ, అలాగే ఆ పీఈటీ సార్ శంకర్ సార్ గారు కానీ, మహానుభావుల త్యాగం తర్వాత మన భారతదేశం మూడు వందల సంవత్సరాలు విదేశీయుల చేతుల్లో ఉండి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణం లోపల మన గొప్ప మహానుభావులు అనేక మంది పోరాటం చేసి మరి స్వాతంత్రాన్ని పంతొమ్మిది వందల ఫిఫ్టీ రోజు సాధించుకోవడం అటువంటి జరిగింది. మరి భారతదేశం భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక మతాలు, కులాలు, ప్రాంతాలు ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని ఎలా పరిపాలన చేయాలా, ఇంత పెద్ద ప్రజాస్వామ్యాన్ని, ఇంత పెద్ద చెప్పడం జరిగింది. గణతంత్ర దినోత్సవం మనం ఎందుకు జరుపుకుంటామో స్పష్టంగా మన గోపి సార్ గారు కానీ, అలాగే ఆ పీఈటీ సార్ శంకర్ సార్ గారు కానీ, అలాగే మన హనుమాన్ సార్ కానీ వీళ్ళందరూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానమైనటువంటి అంశాలను కూడా బోధించడం జరిగింది. ముఖ్యంగా నేను ఒక రెండు విషయాలు చెప్తాను. మనం అనేక మంది మహానుభావుల త్యాగం తర్వాత మన భారతదేశం మూడు వందల సంవత్సరాలు విదేశీయుల చేతుల్లో ఉండి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణం లోపల మన గొప్ప మహానుభావులు అనేక మంది పోరాటం చేసి మరి స్వాతంత్రాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు సాధించుకోవడం అటువంటి జరిగింది. మరి భారతదేశం భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక మతాలు, కులాలు, ప్రాంతాలు ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని ఎలా పరిపాలన చేయాలా, ఇంత పెద్ద ప్రజాస్వామ్యాన్ని, ఇంత పెద్ద స్వాతంత్ర భారతాన్ని ఎలా ముందుకు నడిపేయాలన్నట్టుగా ఒక ఆలోచన చేసినప్పుడు ఇలా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ వీళ్ళందరూ గొప్పగా ఆలోచన చేసి ఉజ్వల భారతదేశాన్ని, మహోన్నత భారతదేశాన్ని మరి తీర్చిదిద్దాలంటే దీనికి అవసరమైన ఒక బ్రహ్మాస్త్రం అవసరము. అనేక ప్రాంతాలు, మతాలు, కులాలు ఉన్నటువంటి ఈ దేశానికి ఒక శక్తివంతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించాలనే ఉద్దేశంతో ఇలా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీలో ముఖ్యంగా మన గొప్ప దార్శనికత ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దార్శనికత, వారు రెండు సంవత్సరాల పైచిలుకు మరి కాలాన్నంతా కూడా దేశం గురించి వెచ్చించి అనేక ప్రాంతాలు, మతాలు, కులాలు, భౌగోళిక ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి విదేశీయుల ఎలా పరిపాలన చేస్తున్నారు విదేశాల్లో వారి రాజ్యాంగాన్ని తెప్పించుకొని మరి అన్ని క్రోడీకరించి భారతదేశానికి ఏ రకమైనటువంటి రాజ్యాంగం అయితే అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, సమగ్ర ముంద సమగ్రంగా భారతదేశం ముందరకు పోతుంది అనేటువంటి ఒక గొప్ప ఆలోచనలు చేసి అనేక నిద్ర రాత్రులు గడిపి ఇలా బ్రహ్మాండమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ప్రజాస్వామ్య పరిపాలనకు రూపకల్పన చేసినటువంటి అంబేద్కర్ అంబేద్కర్ యొక్క దార్శనికతకు మరి ఇలా మనమంతా కూడా రుణపడి ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలా ఇంత అద్భుతమైన మహోన్నతమైనటువంటి భారతదేశంలో ఇంత మౌలిక వసతుల మధ్య కూడా భారతదేశం ఉందంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, వెనుకబడ్డ తరగతులు, గిరిజన ప్రాంతాలు, కొండ ప్రాంతాలు అన్ని కూడా ఇలా అభివృద్ధి పథంలో నడుస్తాను ఉన్నాయంటే కారణం మన అంబేద్కర్ గారు, మన రాజ్యాంగం.
Children, attention, please wait.
కాబట్టి ఆనాడు చేసినటువంటి ఆ మహనీయుల త్యాగ ఫలితం, దానితో పాటు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి మరి ఇలా అంబేద్కర్ గారి రాజ్యాంగం, అంబేద్కర్ ఆలోచన విధానానికి అనుగుణంగా మరి నడిచి అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ఇవన్నింటి కూడా వారి యొక్క జీవిత చరిత్ర వంటి వారి యొక్క పాఠ్యాంశాలను మరి మీరందరూ కూడా చదివి మరి మీరు కూడా మహోన్నత అద్భుతమైనటువంటి ఉజ్వలమైనటువంటి భారతదేశాన్ని తయారు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ జై భీమ్, జై తెలంగాణ, జై భారత్.
ఓన్లీ లీడర్స్ మాత్రమే రావాలి.
తేజశ్రీ, అక్షయ, శ్రావణి, మధుప్రియ.
Shoaib టీంలో ఎవరు లేరా? Second are Satvik team. అలాగే senior girls kabaddi first prize S Satvika team. Kabaddi senior girls first prize, second prize M Anjali team. Come to the dais first.
Team Sanjay, Madhu, Iftikhar, Navdeep, Ashish, Siddhartha, Aspian, Maniteja. Please come to dais immediately, come to dais.
Senior girls kabaddi పిలిచినాం ఇందాక. ఎస్ సాత్విక టీం ఉన్నారా? Yes, second M Anjali team. Kabaddi team Bhanuteja. Junior boys kabaddi
Juniors girls kabaddi team, first prize Keerthana team, second prize Srinika team.
Bhanuteja and team. Shoaib టీంలో ఎవరు లేరా? Second are Satvik team. అలాగే senior girls kabaddi first prize S Satvika team. Kabaddi senior girls first prize. Kabaddi పిలిచినాం ఇందాక. ఎస్ సాత్విక టీం ఉన్నారా? Yes, second M Anjali team. Bhanuteja junior boys
Team, second prize Srinika team.
Bhanuteja and team. అలాగే సెకండ్
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.